TV triple nine news కి స్వాగతం. నకిరేకల్ రూరల్ పోలీస్ స్టేషన్ సంబంధించి కేతేపల్లి పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తిస్తున్న కానిస్టేబుల్ మొగిలి సైదులు మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని నకిరేకల్ పోలీస్ స్టేషన్లో దరఖాస్తు చేసిన మహిళ పోలీసులు పట్టించుకోకపోవడంతో పోలీస్ స్టేషన్ ముందు ధర్నా దిగిన బాధిత మహిళ. బాధిత మహిళ సీఐ రాజశేఖర్ కాలు పట్టుకున్న కనికరించని వైనం, నా భర్త కానిస్టేబుల్ సైదులపై చర్యలు తీసుకుని నాకు న్యాయం చేయాలని డిమాండ్. డిపార్ట్మెంట్ ఒకటే కావడంతో పట్టించుకొని పోలీసులని ఆవేదన వ్యక్తం చేసిన బాధిత మహిళ.
దొంగ ఈయన ఈయన దొంగ ఈయన దొంగ మీరు కాదు, మీకేం తెలియదు. ఈయన దొంగ, ఈయన అన్ని ఈయన దొంగ, మీకేం తెలియదు. మీరు నా భర్తను కొట్టిరు కదా, మీకేం తెలియదు. ఈయన దొంగ, ఈయన దొంగ.
మీరు ఎవరు కొట్టడానికి? మీకే రైట్ ఉంది కొట్టడానికి?
కొట్టండి, నన్ను కొట్టండి, కొట్టండి.
మీరు మీరు
నా భర్తను ఎందుకు కొట్టినావు?
నన్ను కొట్టలేదు సార్ మీరు.
దొంగ దొంగ, వ్యభిచారం చేసింది ఇక్కడే, వ్యభిచారం చేసింది ఇక్కడే.
ఎవరు నేను?
పిలిపిస్తలేడు కావాలని. దొంగ నువ్వు తప్పు, నువ్వు తప్పు, నువ్వు తప్పు. సిఐ సార్ కరెక్టే, నువ్వు తప్పు. నేను వింటున్నప్పటి నుంచి చూస్తున్నా, నేను వింటున్నప్పటి నుంచి చూస్తున్నా. సురేష్ దొంగ, సురేష్ దొంగ, దొంగ. కొట్టండి, పోరు, ఎక్కడ పోవాలి? దాన్ని ఎందుకు లోపల ఉంచుతుండు ఆయన? ఆయన డబ్బులు తీసుకున్నాడు, ఆయన ఎందుకు లోపల ఉంచుతుండు? ఆయన ఎందుకు లోపల ఉంచుతుండు? నా మీద చేయండి. దొంగ, ఆయన దొంగ, ఆయన దొంగ. మీరు కరెక్టే, మీరు కరెక్టే. సురేష్ ఎస్ఐ దొంగ, సురేష్ ఎస్ఐ దొంగ, దొంగ. ఏం చేస్తా? చాలా సార్లు ఫోన్ చేసిన, పిలిపించిన, మిమ్మల్ని నేను ఇంటున్నప్పటి నుంచి చూస్తున్నా. అన్న పాపన పెట్ల చేసిండ్రు సార్, కరెక్ట్ సార్, అన్ని రకాలుగా న్యాయం చేస్తాడు. కానీ ఎస్ఐ దొంగ, ఎస్ఐ దొంగ సాక్ష్యం సృష్టించిండు, సృష్టించిండు. దాన్ని పిలిపించి నోటీస్ ఇవ్వడానికి నిన్న డిఎస్పీ దగ్గరికి పోయిరట. నిన్న అన్ని వాళ్ళకి పట్టాలు కాగుతుండి. హైదరాబాద్కి వెళ్ళి ఊరికొచ్చినాం. ఇగో సార్, ఇగో ఇగో తప్పు వచ్చింది సార్. సార్ ఇగో చూడండి ఒక్కసారి, సార్ ఒక్కసారి చూడండి. ఇగో తప్పు వచ్చింది సార్.
పిల్లలు సార్, ఎందుకు సార్ కేసు చేసిర్రు? కేసు చేసి ఎందుకు సార్?
మీరు చేసిర్రు, మీరు చేసిర్రు.
ఏం ఏం చేసిర్రు సార్? నోటీసు పంపించకుండా కేసు ఎందుకు సార్?
ఆయన న్యాయం కానిస్తలేడు, జరగనియ్యాడు ఆయన, న్యాయం జరగనియ్యాడు ఆయన.
కేసు ఎందుకు సార్ అది? తారీఖు ఎఫ్ఐఆర్ అయింది సార్. ఇంతవరకు కనీసం నోటీసు పంపించడానికి ఎస్ఐ సార్ మమ్మల్ని తిప్పుతుండు కానీ వాళ్ళని తిప్పట్లేదు సార్. నోటీస్ అందిలే సార్.
ఆమెను బయటకు రానియ్యాడు ఆమె బయటకు రావద్దంట.
ఆమె బయటికి రాదంట సార్.
వ్యభిచారం చేయడానికి మాత్రం ఒక రూమ్లు ఉంటారంట ఈ కానిస్టేబుల్, ఈ ఎస్ఐలు.
వాళ్ళు ఆమెని బయటికి తీసుకురారంట సార్ వాళ్ళని. ఇప్పుడు ఆయన తప్పించుకోవడానికి ప్రూఫ్స్ తెచ్చింది సార్. ఆ అమ్మాయి కాలేజీలో ఉంది, ఇక్కడ ఏం జరగలేదు, నేను ఫాల్తు కేసు పెట్టినా అని నిరూపిస్తారు సార్. ఎవిడెన్స్ తీసుకురా అంటారు సార్ నన్ను. త్రీ డేస్ టైం పెట్టిరు సార్, ఎవిడెన్స్ తీసుకురా, ఎవిడెన్స్ తీసుకొస్తే మేము కేసు కొట్టేస్తాం అంటారు సార్. ఇప్పుడు ఆయన ఉన్న ఆయన తెచ్చిన ఎవిడెన్స్ నేను తెచ్చిన ఎవిడెన్స్ తోటి కంపేర్ కంపారిజన్ చేసి తర్వాత నోటీస్ ఇస్తారట సార్. నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి సార్?
ఎక్కడనో వీడియో ఫుటేజ్
ఒకటి ఉంది సార్ ఎస్ఐ సార్ తోటి, మా దగ్గర వాయిస్ రికార్డు ఉంది సార్. నాతోటి ఘర్షణ పడినప్పుడు అది పనికిరాదంట సార్, వాయిస్ రికార్డు పనికిరాదంట. కింద ఓనరమ్మ చెప్పట్లేదు, ఆమెని చెప్పొద్దని చెప్పేసిరు. ఈ అదే ఎవిడెన్స్.
దెబ్బలు తిన్నది ఈమె సార్, చూసింది చూసింది ఈమె, దెబ్బలు తిన్నది ఈమె, అన్ని చేసింది ఈమె.
దెబ్బలు తిని నేనెట్లా నేనెట్లా వీడియో తీయను సార్?
కూర్చో చెప్పు, చెప్పు, కూర్చో కూర్చో, అలాగే కూర్చో.
అని కూర్చున్నాను. వెనక ఎస్పీకి డిఎస్పీకి చెప్తే చేస్తారంట పనులు. ఎస్పీలు డిఎస్పీలు కావాలా వీళ్ళకి?
సార్ ఎఫ్ఐఆర్ జరిగింది సార్, ఇరవై రెండో తారీఖు ఎఫ్ఐఆర్ జరిగింది.
చెప్పినాగా నువ్వు చెప్పు.
ఇంతవరకు యాక్షన్ తీసుకోవట్లేదు సార్, నోటీస్ పంపించట్లేదు సార్. అక్కడ సంఘటన జరగలేదని చెప్తున్నారు సార్. ఎక్కడ జరిగింది సార్ న్యాయం? ఎక్కడ జరిగింది సార్? ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఆకలి మంటతో తిరుగుతున్నా సార్ నేను. గత సంవత్సరం నుంచి తిరుగుతున్నా సార్. ఏది సార్ న్యాయం?
వ్యభిచారం చేసి దానికి నోటీస్ ఇయ్యారంట కానీ మమ్మల్ని కుక్కల్లాగా దింపుతున్నారు వీళ్ళు.
వాడు తప్పు చేసి ఇప్పుడు నేను నన్ను నన్ను బదనాం చేస్తున్నారు సార్. నేను ఇప్పుడు తప్పుడు కేసు పెట్టిందాన్ని అయినా సార్. నేను సంఘటన జరిగిన దగ్గర ఏం జరగలేదు, అమ్మాయి కాలేజీలో ఉందని నిరూపిస్తున్నారు సార్.
ఎవిడెన్స్ నువ్వు తీసుకురావాలంట కదా, వాడు కొడుతుంటే నేను నువ్వు వీడియో తీసా తీయాల.
ఎవిడెన్స్ ఎవిడెన్స్ నన్ను తీసుకురమ్మంటారు సార్. ఎవిడెన్స్ నన్ను తీసుకురమ్మంటారు సార్. నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి సార్ ఎవిడెన్స్? ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని నేను ఎక్కడికి వెళ్ళాను సార్? చెప్పండి సార్, మీరే న్యాయం చెప్పండి సార్. ఇదేం చేస్తారో ఎట్లా చేస్తారో నాకు సంబంధం లేదు సార్. నా ఇద్దరు బిడ్డలు ఆగమవుతారు సార్. వాడు ఒక పోలీస్ అని వాడిని వెనకేసుకుంటూ వస్తారు సార్ వీళ్ళు. ఎస్ఐ సార్ చేస్తుండ్రు సార్. ఇందులో ఏం చేస్తారో నాకు న్యాయం జరగాలి సార్. నా ఇద్దరు పిల్లలకి న్యాయం జరగాలి సార్.
ఎస్ఐ సురేష్ హండ్రెడ్ పర్సెంట్ మాకే సపోర్ట్ చేస్తుండు.
సార్ న్యాయం జరగాలి సార్ నాకు. నేను ఆకలి మంటతో తిరుగుతున్నా సార్ ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని.
అలాగే ఈడికి
పదేళ్ల పాప సార్, వాళ్ళకి ఆరోగ్యాలు మంచిగా లేవు. నేను ఎక్కడికి పోవాలి సార్? నాకంటూ ఎవరు లేరు సార్. నేను ఎంతకని తిరగాలి సార్? నేను పిల్లలు పట్టుకొని ఎవిడెన్స్ పోవాలా? నేను పోలీస్ స్టేషన్కి వచ్చింది ఎందుకు? ఎఫ్ఐఆర్ చేయించింది ఎందుకు? సంఘటన జరిగిన దగ్గర ఏం లేదంటారు సార్. అంటే నేను అబద్ధం ఆడుతున్నానా? తప్పు చేసినోడు మంచిగా తిరుగుతుండు సార్. ఏ సార్ న్యాయం చెప్పండి సార్, మీరే మీరే చెప్పాలి సార్ నాకు న్యాయం.
అమ్మ నాన్న అమ్మాయి అందరు పోయి నాకు అక్కడ మాకు అక్కడి నుంచి కాల్ వచ్చింది కాబట్టి మేము వచ్చినాం సార్. మాకు ఏ తప్పు చేయలేదని అక్కడి నుంచి కాల్ వచ్చింది సార్ ఎస్పీ ఆఫీస్ నుంచి, అందుకే వచ్చినాం సార్. ఏం జరుగుతుంది మాకు తెలియదు సార్.
అన్నా నేను ఇంత ఆగు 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 ఇంతున్నప్పటి నుంచి చూస్తున్న సిఐ సార్ని మా మీద అట్లా చేసిండు. ఆయన హండ్రెడ్ పర్సెంట్ మాకు న్యాయమే చేసిండు. సురేష్ ఎస్ఐ ఉన్నాడు, ఆయన మాకు అన్యాయమే చేస్తున్నాడు.
ఆగమ్మ, సాధించుకుంటా సాధించుకుంటా.
ఆయన మొత్తం మీద వానికి సపోర్ట్ చేసి పక్కన పెట్టాలి.
అరే
సార్ని కూడా తప్పు చేయాలని చూస్తుండు.
సార్ దగ్గరికి రాలేదు సార్, అవి సార్ దగ్గరికి రాలేదు.
సార్ ఒక ఎవిడెన్స్ మొన్న నాకు వీడియో చూపించింది, ఒకటి హార్డ్ కాపీ లేదా, ఒక పెన్ డ్రైవ్ లో లేదా అంటే లేదు, మొబైల్లో వీడియో వీడియో తీసుకొని వచ్చింది సార్.
ఓన్లీ సెల్ఫీ దిగొచ్చారు సార్ వాళ్ళు, సెల్ఫీ
ఎట్లా తెలుస్తుంది సార్?
నేను
అదేం అదేం
దిగొచ్చారు సార్.
వంద సార్లు చేసిన సార్ ఆయనకు, ఆయన వంద సార్లు చేసిన సార్.
ఎవిడెన్స్ సార్, నాకు అర్థం కాదు. ఒక్క ఒక్క అసలు ఫేసే కనిపిస్తలేదు.
ఒక్కటే, దానికి నోటీస్ ఇవ్వండి.
అది పెద్ద కాలేజు, ఆ పెద్ద కాలేజీలో అటెండెన్స్ రిజిస్టర్ లేదంట సార్.
అది తప్పు చేసింది, తప్పు చేసింది.
లేదంటే సార్,
ఏమన్నా సార్ మరి?
కానిస్టేబుల్ ఎందుకు సార్ ఉద్యోగం?
ఉద్యోగం ఎడ చేస్తుండు? డ్యూటీ ఎడ నా దగ్గరనా?
మొన్న కేతుపల్లి ఒక నెల నెల రెండు నెలల క్రితం పోయింది సార్, మొన్న దాకా ఇలానే చేసింది సార్.
నా దగ్గరనా? మీ తల్లిగారు ఊరు నా ఊరు కాదు, డ్యూటీ చేసేది కాదు.
నాగా ఒకటే సార్,
సార్
ఏ రమ్య అంటే లే
అంతే దానికి నోటీస్ ఇవ్వండి.
లే రమ్య లే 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 లే
చూసింది సార్, చూసింది సార్, తన్నులు తినొచ్చింది సార్, తన్నులు తినొచ్చింది సార్.
లే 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 బిడ్డ లేమా లే.
ఇప్పుడు ఆయన న్యాయం చేయండి సార్, మీరు మెదక్ మీరు నిజాయితీ పరులు సార్, ఆయన అన్యాయం చేస్తుండు సార్.
పది సంవత్సరాలు న్యాయం జరగాలి సార్, న్యాయం జరగాలి సార్. సార్
ఎస్పీ ఆఫీస్, డిఎస్పీ సార్ ఆఫీస్ నుంచి శివరాం రెడ్డి సార్ పిలిపిండని చెప్పేసి కాల్.
మూడు రోజులు గడువు పెట్టి తీసుకురావాలి మీరు.
ఎస్ఐ ఎస్ఐ సురేష్ చెప్పు, వాడు కూడా కానిస్టేబుల్ అని వీడు కూడా పోలీస్ అని చెప్పేసి
మూడు రోజులు గడువు పెట్టి ఆ మూడు రోజుల్లో మీరు ప్రూఫ్స్ తీసుకురావాలి. తీసుకొస్తేనే లెక్క, లేకపోతే ఆ అబ్బాయి తీసుకొచ్చిండు, ఆ అమ్మాయి ఆడున్నట్టు కాలేజీలో ఉన్నట్టు, ఈడని ఫాల్స్ కేసు పెట్టినట్టు నిరూపిస్తారు sir.
S I S I Suresh, Nakrekal S I Suresh
Suresh S I sir, Nakrekal S I sir sir
మొత్తం వాడిదే, వాడు తెచ్చి ఎవిడెన్స్ ఇస్తే ఈయన దగ్గర పెట్టుకొని నేను పోయి ఎంక్వైరీ చేసిన, అది చేసిన,
ఏం చేసుకుంటారో చేసుకోపో,
అని ఒక సెల్ఫీ
ఇది చేసిన, ఏం
ఎస్పీకి చెప్పుకోపో అని చెప్తున్నాడు కదా.
దిగొచ్చింది సార్ అమ్మాయి తోటి.
చేసుకుంటావో చేసుకొని బెదిరిస్తున్నాడు ఈయన.
ఏం చేసుకుంటారో చేసుకోపో, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోపో అని మాట్లాడుతున్నారు.
ఏం చేసుకుంటారో చేసుకోరంటే ఏం చేయాలి సార్ మేము? ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఎక్కడ జరుగుద్ది సార్ న్యాయం? డిపార్ట్మెంట్ లో జరగకపోతే నార్మల్ వ్యక్తికి ఎట్లా జరుగుద్ది సార్ న్యాయం?
Sir, ఆడపిల్లకు అన్యాయం చేస్తున్న ఎస్ఐ సురేష్ నాశనం అయిపోతాడు.
Down S I Suresh, down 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 down
ఎస్ఐ సురేష్, ఎస్ఐ సురేష్ ఎన్ని పైసలు తీసుకున్నాడో మాకు న్యాయం జరగాలి, మా ఆడపిల్లలకి న్యాయం జరగాలి.
sir. మాకు న్యాయం జరగాలి సార్, మాకు ఇక్కడ న్యాయం జరగాలి సార్,
S I Suresh down down, S I Suresh down down. ఎస్ఐకి ఏం చేత
మాకు న్యాయం జరగాలి. నా పేరు మొగిల్ నాగమణి సార్, సైదులు వాళ్ళ ఏఆర్ కానిస్టేబుల్ సైదులు వాళ్ళ భార్య సార్. నేను గత రెండు సంవత్సరాలుగా నన్ను ఇబ్బంది పెట్టుకుంటూ నన్ను నా పిల్లల్ని అమ్మగారింటి కాడ ఉంచి నన్ను టార్చర్ చేస్తుంది సార్. అక్రమ సంబంధాలు పెట్టుకొని నకిరేకల్ శాలిగౌరారం సిఐ సార్ దగ్గర వర్క్ చేస్తుంది సార్. అక్రమ సంబంధాలతోటి నకిరేకల్ రూమ్ దగ్గర నాకు రెడ్ హ్యాండెడ్గా దొరికింది సార్. నా దగ్గర ఏ ప్రూఫ్ లేదనేసి అది ఫాల్త్ కేసు అనేసి అతను ప్రూఫ్స్ ప్రూఫ్స్ తీసుకొచ్చి సార్ సురేష్ సిఐ సార్ దగ్గర ఎస్ఐ సార్ తోటి ముగిలి సైదులు ఇద్దరు కుమ్మక్కయ్యి నా మీద తప్పుడు ఆరోపణ ఇస్తూ ఎస్పీ సార్ దగ్గర వాళ్ళే కరెక్ట్ అన్నట్టు, వాళ్ళ వాళ్ళంతా పోలీస్ అన్నట్టు నాకు అన్యాయం చేస్తారు సార్.